ఇవి నేను కొన్నానండి. చెప్పనా ఏమన్నా? నేను అంటే అక్కడ చూపిస్తావా ఏమన్నా, కొంటావా ఏంటి? ఇవాళ వచ్చిందండి.
గోదావరి ఓఎన్జీసీ కంపెనీల వల్ల ఏటా కూడా మా మత్స్యకారులకి చాలా అరుదుగా దొరికేది. గోదావరిలో మాకు పులస మే జూన్లో వరద జానే పడేది. ఈ ఓఎన్జీసీ సంపద వల్ల మాకు ఈ చేప అనేది పులస అనేది చాలా తక్కువ అయిపోయింది. మాకు సెప్టెంబర్ అక్టోబర్లో నవంబర్ దాకా పడేది మాకు చీరమని. అందరూ కూడా అతి ఇష్టంగా తినే ఒక చిన్న క్యాన్ ఒకటి పెద్ద క్యాన్ ఒకటి దొరికింది. చిన్న క్యానేమో మూడు వేలు చిల్లర కొట్టారు, పెద్ద క్యానేమో ఐదు వేలు చిల్లర కొట్టారండి. ఇక్కడ నుంచి మళ్ళీ మాకు ఈ దీపావళి దాకా కూడా మాకు అరుదుగా దొరికే చీరమని చాలా ఇష్టంగా తింటారు. రాజులు అవని, కాపులు అవని, మా ఫిషర్మెన్ కమ్యూనిటీ అవని, ఇతర కమ్యూనిటీలు అన్నీ కూడా అతి ఇష్టంగా తినే చేప ఇది. మాకు ఇది గోదావరి మీదకి వచ్చిందంటే మా మత్స్యకారులకి ఈ రెండు నెలలు కూడా చాలా ఆనందంగా దీన్ని కష్టపడడం అనేది జరుగుతుంది. ఈ మార్కెట్ నైట్ తొమ్మిదింటి నుంచి దాదాపు లేదంటే పదింటి వరకు కూడా జరుగుతూనే ఉంటుంది. ఈ చీరమని చేప అనేది ఎక్కువగా ఈ రోజుల్లో తూర్పు గాలి అనేది వేస్తుందండి మాకు సముద్రం మీద. తూర్పు గాలి అనేది వేసిన తర్వాత ఆ తూర్పు గాలి జానే మాకు కొంచెం వర్షం అనేది పడుతుంది, తూర్పు వర్షం. ఈ తూర్పు వర్షానికి పుట్టి ఈ తూర్పు గాలి జానే వస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే చిన్న సైజుగా ఉండి పెద్ద సైజు అయ్యే వరకు కూడా ఇది కంటిన్యూ వెళ్తానే ఉంటుంది రాజమండ్రి వరకునే. ఇది బాగా అరుదుగా దీన్ని కొన్నిదైతే కోటిపల్లి వరకు కొంటారండి. కోటిపల్లి కాడి నుంచి దీన్ని విలువ అనేది చాలా తక్కువ. ఇంకెక్కడి నుంచి కిందకే దీన్ని విలువండి. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ చీరమని అనేది ఈ రోజుల్లో ఖచ్చితంగా తినాలండి. దాని రుచి కూడా చాలా బాగుంటది. మీ ప్రతి ఒక్కరికి కూడా మేము తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.